క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోహాను రాసిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. దేవుని మహాకృపను బట్టి మత్తయి సువార్త మొదటి అధ్యాయం ప్రారంభించి ఈ దినానికి ప్రకటన గ్రంథం మనం చేరి ఉన్నాం. ఈ క్లుప్త సందేశాల్లో మరి ప్రకటన గ్రంథాన్ని కూడా ప్రార్థనాపూర్వకంగా మనం ధ్యానం చేద్దాం. ఈ దినం మొదటి అధ్యాయము ద్వారా ప్రకటన గ్రంథం అంతటి మీద ఒక క్లుప్త వివరణ నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. చూడండి, పత్మాసు ద్వీపములో పరవశుడైనటువంటి యోహానును క్రీస్తు దర్శించి దైవ దర్శనం అతనికి కలిగి సంభవింపబోయే సంగతులను, వర్తమాన భూత భవిష్యత్తు కాలములను చూపిస్తూ అనేక అంశములను బోధ చేయడం మనం చూస్తాం. ప్రారంభపు వచనాల్లోనే యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకును దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత, ప్రకటన గ్రంథం అనగా ప్రత్యక్షత అని కూడా అర్థం. ఈ సంగతులు త్వరగా సంభవింపబోయి ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఇదొక రెవల్యూషన్. అతి త్వరలో ఈ గ్రంథంలో రాయబడినవన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి అని తన దూతను పంపి తన దాసుడైన యోహానుకు వివరిస్తున్నాడు. వాక్యం నిమిత్తము, క్రీస్తు నిమిత్తము సాక్షిగా ఇక్కడ యోహాను నిలబడి ఉన్నాడు. అంత మాత్రం కాకుండా ఒక మంచి మాట మనం చూస్తాం. ఈ గ్రంథమందు రాయబడిన మాటలు ఎవరు చదువుతారో, ఎవరు వాటిని గైకొంటారో వారు ధన్యులని. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో ఇలా రాయబడి ఉంది. చివరి అధ్యాయమైనటువంటి ఇరవై రెండవ వచనాలు కూడా అదే మాట తిరిగి రాస్తున్నాడు ఆరు ఏడు వచనాల్లో. మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములై ఉన్నవి. ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఆ గ్రంథం ప్రారంభిస్తున్నప్పుడే చెబుతున్నాడు, ఇది చదువువాడు గైకొనువాడు ధన్యుడని. ఈ గ్రంథాన్ని ముగిస్తున్నప్పుడు చెబుతున్నాడు, ఈ ప్రవచన వాక్యాలు గైకొనువాడు చదువువాడు ధన్యుడని. కనుక మరింత ప్రాముఖ్యత కలిగి జాగ్రత్త కలిగి ఈ ఈ యొక్క అంశాన్ని మనం ధ్యానించాల్సిన అవసరం ఉంది. అయితే ఒక ఏడు విషయాల్ని నేను ఓవరాల్గా మీ మీ మధ్యలో ఉంచాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, ఎందుకు ఈ ప్రకటన గ్రంథం, తద్వారా దేవుడు ఏం తన ప్రజలకి నేర్పించబోతున్నాడు అంటే, మొదటగా మనం గమనిస్తే to strengthen the faith of his people, తన ప్రజల యొక్క విశ్వాసాన్ని వృద్ధి పొందింప చేయటానికి ఆయన సందేశం ఇస్తున్నాడు. ఉదాహరణకు మనం చూస్తాం కదా, మరి మరణం వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. అంటే సా సాతాను సింహాసనమున చోట నువ్వు ఉన్నావు, శ్రమల మధ్యలో నువ్వు కొనసాగుతున్నావు, అయినా ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను. అంటే పర్సిక్యూషన్ ఏ విధంగా తన సంఘమునకు తన ప్రజలకు జరుగుతున్నటువంటి హింస, ఆ హింస మధ్యలో దేవుడిస్తున్నటువంటి ఒక భరోసా. ఇక రెండవ అంశానికి వస్తే, యోహాను భక్తుడు నేను చూడగా అంటూ యేసుక్రీస్తును చూస్తూ ఆ ప్రభువును వివరిస్తూ ఉన్నాడు. ఇక మనుష్య కుమారుణ్ణి పోలిన వాణ్ణి నేను చూచి తిని, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మరేచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. The real image of Jesus Christ. అంటే పరలోక రాజ్యానికి మనం వెళ్ళిన తర్వాత మేబీ బెటర్ దాన్ these, ఈ అనుభవాల కంటే ఇంకా ఉన్నతమైన అనుభవాలు మనకు వస్తాయని నేను నమ్ముతున్నాను. అయితే ఇదే రూపంలో క్రీస్తు ఉంటాడని దాని అర్థం కాదు, కానీ క్యారెక్టర్స్ అంటే దేవుని క్రీస్తు యొక్క నిజమైన ఆ గుణగణాల్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మనము ఆ నడుముకు కట్టుకున్న దట్టిని లేదా ఈ బంగారు ఆ దట్టిని మనం చూస్తే ఆయన ప్రధాన యాజకునికి లేదా మీడియేటర్కి సాదృశ్యంగా మనం గ్రహించగలుగుతాం. లేదా ఆయన నోటి నుంచి బయలుదేరినటువంటి రెండంచులు గల వాడి గల ఖడ్గం, ఇది వాక్యానికి సాదృశ్యంగా, ఇలా ఆ పోలికలు ఆత్మ సంబంధమైనటువంటి అర్థాలు ఇచ్చేదిగా మనం గమనించగలుగుతాం. ఇక మూడవదిగా రాబోతున్న కాలంలో ప్రపంచంలో రాబోతున్న గొప్ప మార్పులు, జరగబోతున్న గొప్ప మార్పులు, ఇవన్నీ కూడా మనము గమనిస్తాం. ఆ మాటకొస్తే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ, నాలుగవదిగా అడ్వెంట్. మనకు తెలియదు క్రీస్తు రాకడ ఎలాగుంటుందో, ఆ రాకడలో ఏమేమి విషయాలు జరుగుతాయో, రాకడ తర్వాత ఏ విషయాలు జరుగుతాయో, రెండవ రాకడలో రెండవ భాగంలో సంపూర్ణంగా ఆ ఎలా ఆయన కార్యాలు ఆయన ముగిస్తాడో. ఒకవేళ ఉదాహరణకు వస్తే ప్రకటన గ్రంథము ఆరు నుంచి ఎనిమిదవ అధ్యాయంలో ఏడు ముద్రలకు సంబంధించి, లేదా ఎనిమిదవ అధ్యాయం నుంచి పదకొండవ అధ్యాయం వరకు ఏడు బూరల గురించి, పదహారవ అధ్యాయంలో కుమరించబడబో బడుతున్నటువంటి ఏడు పాత్రల గురించి, ఇలా అనేక రకములైనటువంటి సంభవింపోయే విషయాల్ని మనము చూడగలుగుతాం. అయితే అంత మాత్రమే కాదు, కానీ ప్రధాన కారణమైనటువంటి ఈ అపవాదిని, పాపమును సంపూర్ణంగా ఆయన జడ్జి చేయడం. మీరు ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయంలో ఏడు నుంచి పది వచనాలు చూస్తే, వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును, భూమి నలుదిశలయందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వారు బయలుదేరును. వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరములను ప్రియమైన పట్టణమును ముట్టడివేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబవళ్ళు బాధించబడతారు. అంటే ఇక ఇక కంప్లీట్ జడ్జిమెంట్ని మనం చూడగలుగుతాం. అదే సమయంలో ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన అంటాడు కదా, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా దగ్గర ఉంది. ఒకవైపున శత్రువును శిక్షించేదానికి, అదే సమయంలో తన ప్రజలకు పోరాడి గెలిచిన వారికి బహుమతి ఇవ్వడానికి ఒకవైపున జడ్జిమెంట్ చేస్తాడు, మరొక వైపున తన ప్రజలకు రివార్డ్స్ ఇస్తాడు. ఇక చివరి విషయాన్ని మనం గమనిస్తే ఒక అద్భుతకరమైన విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయంలో, అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూసి తిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను అంటున్నాడు. మనము ఈ ఈ ఈ బైబిల్ గ్రంథాన్ని చూస్తున్నప్పుడు ఆది కాండముతో ప్రారంభించబడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో దేవుడు కలగజేసినటువంటి సృష్టిని మనం చూస్తాం. He created everything. ఎంతో అందంగా మరి మంచిగా దేవుడు దాన్ని కలగజేశాడు. అయితే ముగింపు గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఒక క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని తన భక్తుడైనటువంటి యోహాను ద్వారా ఆయన తీసుకురాబోతున్నటువంటి ఒక పరలోక రాజ్యాన్ని, నూతన సృష్టిని, ఇక వేదన, కన్నీరు, దుఃఖము, మరణము లేనటువంటి రాజ్యాన్ని మన ముందు పెడుతున్నాడు. ఈ విధంగా శుభప్రదమైన నిరీక్షణ చూపిస్తూ అనుభవిస్తున్న శ్రమలకు పొందబోతున్న గొప్ప ఆ రాజ్యాన్ని, బహుమానాన్ని దృష్టిలో పెట్టుకొని విశ్వాసంలో ఎదుగుతూ మరింతగా ముందుకు సాగునట్లుగా ఎంతగా ధైర్యపరచబడుతున్నాం ఈ యొక్క లేఖనం ద్వారా. నేను కేవలం ఓవరాల్గా కొన్ని విషయాల్ని నేను ముందుకు తీసుకొస్తున్నాను, కానీ రేపటి దినం నుండి క్రమంగా అయితే ఇక్కడ ఆ వాస్తవంగా దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ ప్రకారము ఒక ఒక్కొక్క అధ్యాయంలో ఒక అంశాన్ని క్లుప్తంగా ధ్యానించడమే. వచనం వచనం వెంట వివరణ నా ఉద్దేశం కాదు. ఈ ఉదాహరణకు ఏడు సంఘాలు ఉన్నాయి. చెప్పాలంటే ఒక్కొక్క ప్రసంగం ఒక సంఘం మీద చెప్పొచ్చు, కానీ కానీ అనుదిన ధ్యానాలు అనేది ఒక అధ్యాయం నుంచి ఒక ప్రసంగం కనుక నేను వాటిని కూడా క్లుప్తంగానే మీతో మాట్లాడతాను. రేపటి నుంచి మనం క్రమంగా ధ్యానం చేస్తాం. అయితే ముగింపుగా నేను మీతో ఒక అద్భుతకరమైన మాట పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఈ ప్రకటన గ్రంథం రాస్తున్నటువంటి భక్తుడైన యోహాను ఒక మాట అన్నాడు. మొదటి అధ్యాయంలో తొమ్మిదవ వచనం చూడండి. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడిన నేను యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు దీపమందు పరవాసినైతిని. I was in trance అంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. మన దేవుడు నమ్మదగిన దేవుడు, అన్ని కాలములలో ఆయన ఏకరీతిగా ఉండేవాడు. ఆయనను అనుసరిస్తూ వెంబడిస్తూ ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఎంతో గొప్ప దైవజనులు గతంలో కూడా వారి ప్రత్యక్షతలు, దేవుని యొక్క స్వరాన్ని వినడం, ముఖాముఖిగా చూడటం, అనుభవాలని లోకంలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా మనకు అవసరం లేదు. అలాగని ఒకరో ఇద్దరు ఎక్కడో ఒక చోట మోసగించే మనుషులతో కూడా మనకు సంబంధం లేదు. కానీ నిజంగా చెబుతున్నాను, ఆయన ఆయనతో మన సంబంధం మెరుగవుతున్న ప్రకారం తప్పకుండా ఆయన మాట్లాడతారు. ఎందుకంటే సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం ఆరో వచనంలో అన్నాడు, మీ మధ్యలో ప్రవక్త ఎవరైనా ఉంటే నేను వారితో దర్శనమిచ్చి మాట్లాడతాను అంటాడు. బైబిల్ చదువుతున్నప్పుడు ఒక ఆడియో మనం వింటున్నట్టుగా, దర్శనం కలిగితే మనం ఒక వీడియో చూస్తున్నట్టుగా. యెహెజ్కేలు ఒకటి ఒకటిలో నాకు ద దర్శనం నాకు కలిగెను అని యెహెజ్కేలు అంటాడు. దానియేలు ఎనిమిది రెండులో నేను దర్శనం చూచుచున్నానని దానియేలు అంటాడు. ఒకవేళ అదే మాటకు వస్తే అపోస్తుల కార్యము పది పదిలో పేతురు కూడా పరవశుడై దర్శనాన్ని చూశాడు. లేదా అపోస్తుల కార్యం ఇరవై రెండు పదిహేడులో అప్పుడే అప్పుడప్పుడే పట్టబడినటువంటి సౌలు, పౌలుగా మార్చబడినటువంటి సౌలు పరవశించి నేను ప్రభువును చూశానన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఇప్పటికీ కూడా రాబోయే విషయాల్ని, సంభవింపబోయే విషయాల్ని, సర్వసత్యాన్ని ఆయన అనేక రకాలుగా మాట్లాడతాడు. మనం కూడా ఎంతో ఆశతో, ఆసక్తితో ప్రభు దగ్గర ఎదురు చూస్తూ, దర్శనం పొందుతూ, మరింతగా ఆత్మలో బలపరచబడుతూ దేవుని పరిచయలో ముందుకు సాగునట్లుగా ఆయన కృప కోసం మనం కనిపెడుతూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, మేము ఏమాత్రము యోగ్యులము కాదు, అర్హులము కాదు. ఉచితమైన నీ మహాకృపను బట్టి చీకట్లో ఉన్న మమ్మను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచావు. నీ గుణాతిశయములను ప్రచురం చేసే ఒక సాధనాలుగా మమ్మల్ని వాడుతున్నావు. అవసరమును బట్టి మాతో మాట్లాడుతూ, మాకు ప్రత్యక్షతలు కలగజేస్తూ, దర్శనములు కలగజేస్తూ, మమ్మల్ని హెచ్చరిక చేస్తూ, ఇదిగో సంభవింపబోయే విషయాలను మాకు బోధపరుస్తూ, నాయన మా అంతరంగంలో మాకు నెమ్మదిని సమ్మతిని కలగజేస్తూ చక్కటి నడిపింపునిస్తున్నారు. నీకు స్తోత్రాలు. అపోస్తుల జీవితాల్లో మా ముందు మాదిరిగా ఉన్న భక్తుల జీవితాల్లో ఉన్న సాక్ష్యాన్ని మేము చూస్తూ మరింత నిశ్చలమైనటువంటి హృదయాన్ని మేము నీ సన్నిధిలో కలిగి నీ వైపు చూస్తూ ఈ అంచె దినాల్లో జరగబోతున్న ఈ ప్రకటన గ్రంథ విషయాలను పరిశీలనిస్తూ ప్రభువా, వాటిని పరిశోధిస్తూ మేము కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ప్రభువా నీ దగ్గర ప్రత్యక్షతలు పొందుకుంటూ ఏది ఏమైనా నీ సువార్త సేవలో మా పనిని మేము సంపూర్ణంగా చేసి ముగించినట్లుగా, నీ రాకడకు సిద్ధపడినట్లుగా ఈ ధ్యానాల ద్వారా గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి మేలు, ప్రగతి, జ్ఞానోదయం మీరు మాకు కలగజేయమని కృపగల హస్తాలకు సమస్తాన్ని అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.